గబ్రు నాయక్ అండి. నేను డివిజన్ డెవలప్మెంట్ ఆఫీసర్, గుంటూరు. ఈ మా తండా ప్రజలందరి యొక్క కృషితోటి మరి మా సర్పంచ్ గారు చెప్పినట్టు మా బాబాయ్ అంతకుముందు హరినాయక్ ఇక్కడ ఈ దేవాలయం నిర్మించారు. మరి వారి ఆధ్వర్యంలో వారి మరి తనయుడు మరి శ్రీనివాస నాయక్, మరి మా గ్రామ పెద్దలు అందరి సహకారంతో దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ప్రజల యొక్క కోరికలు దేవుడు తీరుస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి వారి యొక్క మొక్కులు తెలుసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం సీతారామ కళ్యాణం మాత్రం ఘనంగా నిర్వహిస్తున్నాము. దీనికి మరి మా హరినాయక్ కుటుంబం, గ్రామ పెద్దలు, ప్రజల యొక్క సహకారం, ఇక్కడ యూత్ మెయిన్గా యూత్ అందరూ కూడా ఎక్కువ నాలుగైదు సంవత్సరాల నుంచి యూత్ అంతా ఎక్కువ కృషి చేసి దేవాలయ అభివృద్ధికి వాళ్ళు కార్యక్రమం అవుతున్నారు. ఎందుకంటే అందరినీ యూనిటీ చేస్తున్నారు. ఇట్లాంటి హిందూ ఆచారం ప్రకారం ఏంటంటే మనం అందరం కూడా సంఘటితం కావాలంటే ఇట్లాంటి మన వేడుకలే మనకు అందరినీ యూనిటీగా చేయడానికి ఆస్కారం. మనకు అందుకని మన ఆచారం ప్రకారం ప్రతి శ్రీరామనవమి కానీ ఉగాది కానీ ఏ ఉత్సవాలు వచ్చినా కార్తీక మాసంలో కూడా ఇక్కడ దేవాలయంలో మరి అందరూ భక్తులు ఇక్కడ మాలలు వేసుకుని కూడా చాలామంది దీక్షను నిర్వహిస్తారు. పగడబందిగా ఈ కార్యక్రమం మా ప్రజలు చేసినందుకు మా యూత్ వారి అందరికీ ధన్యవాదాలు. అందరికీ శ్రీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది రాముల వారి యొక్క మహిమ. ఎందుకంటే ఈ శ్రీరామనవమి అనేది అందరి యొక్క ఈ అందరూ కలిసిమెలిసి ఉండాలి. అన్నదమ్ములు ఏ విధంగా ఉండాలి, భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి, కుటుంబ పెద్దగా అంటే రాముడు ఒక అన్నగా రాజుగా మరి రామరాజ్యం రావాలంటే అందరూ కలిసిమెలిసి ఉండాలనేది రామతత్వం. ఆ రామతత్వాన్ని మరి అందరికీ బోధించాలనే ఉద్దేశంతో మరి మా ఇక్కడ ప్రజలందరూ కూడా ఆ విధంగా సుఖ సుఖశాంతులతోటి అందరూ కలిసిమెలిసి ఉండాలనేది మన శ్రీరామనవమి ఉత్సవంలో అందరూ ఘనంగా జరుపుతున్నారు.